ఏం జరిగిందని ఎట్లా జరిగింది అంటే గేట్ లోపలి ముందు తర్వాత బయట నువ్వు ఎందుకు తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటి సరిపోవాలని పక్కన నుంచి ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని నిఖే వైద్య ఎన్నిసార్లు వచ్చావు ఆరోజు సర ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే కిందికి వచ్చాడుదా ఇదే మరిగా వచ్చి తీసుకు ఇక్కడి కింద నుండి తీసుకెళ్ళాడు అప్పుడు ఇంత ఇబ్బంది లేదు ఏంటి కారణం ఏంటి సార్ ఇబ్బంది రావడానికి ముందు చెప్పారు అప్పుడు చెప్పేవాళ్ళు కదా ఆ టైంకి వచ్చేవాళ్ళు పంపించేసేవాళ్ళు అప్పట్లో ఎక్కకుండా ముందు చెప్పి కొద్దికి రమ్మనే కొద్దిగా అందరూ వచ్చేసారు పదండి రోజు

మీరంటే మా ఫేవరండి బాగా మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానండి మీ కళ్ళ కూడా అంచకొండు మంది వచ్చామండి పదకొండు మంది వచ్చిన అమ్మాయి చనిపోయారు అండి

జరగడద జరిగింది అది నేను బాధపడతామా జరగకుండా ఉండాల్సింది ఎన్ని సార్లు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చింది సార్ హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయ్యింది ఎప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది ఈసారి లో ఉన్నాను సార్ పది మంది తర్వాత మేమే లైన్ లోనే మీ పది మంది వెళ్ళే లోగండి వంద జనం వచ్చేసారండి మేము ఎలా వెళ్ళినాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసినట్టు పడిస్తే అందరూ ఆ ముందు అందరూ అలా పడిస్తే కదమ్మా పాత రోజులకి ఇప్పటికి నీకేంటి ఇవన్నీ చూసిన తర్వాత సార్ మీరు మేడం అక్కడ కొండ మీదండి అండి రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ థర్టీ టూ గంటలు మేము నడుచుకొని వెళ్ళినా మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ ఇప్పుడు కింద ఇన్ని అవసరం మూడు దిక్కలకి వెళ్ళి మూడు దిక్కలా చాలా రెస్గు ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్ నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్ మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారులు నడుచుకుంటూ వెళ్ళేవారు ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్ అప్పుడు మీరు కూడా ఇప్పుడు మీరమ్మ నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా ఆన్లైన్ లో పెడితే తీసుకుంటే ఆన్లైన్ మేము ముగ్గురు పిల్లలు మా పిల్లలు చిన్న చేయించాం కానీ హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్ మాకు ఎవరికి దొరకలేదు నా కోసమే హస్బెండ్ నాతో వచ్చారు ఆయన ఏమైతే కాదమ్మా ఒక ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా దానికి కూడా మీరు సిద్ధపడతారా నీ మనోభావాలు నేను అడుగుతున్నా నువ్వు దేవుని చూడాలని నీకు ఇది ఉంది అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడ ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు కాబట్టి ఆన్లైన్ లో పెడితే టికెట్లు ఒక్కోసారి రావు కాబట్టి కొన్ని ఆన్లైన్ లో పెట్టి కొన్ని ఆఫ్ లో పెట్టి అక్కడ పెడితే కొండపైన పెడితే కొండపైన నడుచుకుంటూ దేవుని తలుచుకుంటూ పోతారు అప్పుడే ఆటంకం రాలేదండి మా పిల్లలు కూడా గావరైపోయారు అమ్మ థర్టీ ముప్పై రెండు గంటలు ఎలా అమ్మ నిలబడ్డావు అంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మా ఒక ఎనిమిది గంటలు ఉంటే పెట్టివారండి మిగతాదంతా నడుచుకుంటూ దేవుడి నుంచి ప్రదర్శన చేసినట్టు ముందే కొండ పైన టికెట్లు ఇచ్చితే బాగుంటుంది ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట లైన్ అది చేయొచ్చు కావాలంటే ఒక ఐదు ఆరు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు బయటకు వాళ్ళు తిరుక్కుని ఆ టయానికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకోకపోతే కొండ పైన రానివర్ కూడా నాకు తెలియదు పను ధైర్యం కూడా మేం కారణం డ్రైవర్ నిర్ణయం

మాత్రం వద్దు సార్ మళ్ళీ జరిగింది జరగదు పాత వాళ్ళకి పెట్టారు వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు తప్పు చేశారు అసలే బాధ ఉంది నేను కరెక్ట్ చేస్తాను ఈ నాలుగు అంత మురుపు నేను ఉన్నప్పుడు ఉండేది కదా ఇది వీళ్ళు తెచ్చారు కొత్తగా తెచ్చారు వీళ్ళనవసరం దాన్నే ఫాలో అయ్యారు అదే రెండు రెండు పెట్టాలి కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన నిధే పరిగెచ్చి టోకెన్స్ ఇచ్చింటారు ఒకవేళ లైన్ లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా తిరుగుకొని మళ్ళీ వచ్చి కాల్ జాయిన్ అయిపోతారు అప్పుడు మీరు ఫ్రెష్గా ఉంటుంది బి తిరుగుతారు దేవుని దగ్గర ఉంటారు దేవుని దగ్గర ఉంటారు చేద్దాం నేను చేస్తాను మా వెరీ గుడ్ చాలా బాధపడ్తిమా అన్ని దర్శనం జేపిస్ పంపిస్తాను అన్ని రేపే జేపిస్ అవసరం అయితే యులో ఎల్ల లెమ్ అవసరమా మీకు నేరువే పంపిస్తే ఇక్కడ చేస్తాం చేస్తాం నేను చేస్తాను వెరీ గుడ్ చేస్తారు నిన్ను కాంట్రాక్ట్ చేసాను పిల్లలు ఏం చేస్తారు పిల్లలు స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నారు మా ఎక్కడ ఏ ఊరు మీది మా నేటివ్ అయితే పిల్లలు అక్కడ పెట్టిన హైదరాబాద్లో ఉన్నారు ఎన్నిసార్లు వచ్చారు మరి ఇక్కడికి దేవుని దగ్గరికి నేను చాలా సార్లు వచ్చాను సార్ ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ చూడారన్నమాట మెల్లికొట్టులో టీటీడీ కళ్యాణ్ సార్ ఇక్కడ కూడా వర్క్ చేశాను సార్ అప్పుడు ఇంతకు మంది ఇట్లా రిఫండ్ కట్టి పంపిస్తుంది సార్ అప్పుడు బాగా ఉంది టైమ్ ఇస్తుంది ఇంకా మనం ఆ టైం ఆ టైంకి ఎప్పుడు గడపడు వచ్చి రిబన్స్ కట్టాను నేను నేపుకున్నాను నేను పెట్టించాను అప్పుడు పెట్టించాను ఎక్కడ బస్ స్టాండ్ లో శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడికి తిరిగి మళ్ళీ పైకి ఇప్పుడు మీకు అందరికి ఫోన్లు ఉన్నాయి కదా ఉన్నాయి ఇప్పుడు ఫోన్ లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు మీ ఫేస్ చూసి ముఖం చూసి ఆ ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు మీరు నేరుగా లోపలికి వస్తారు కూర్చుంటారు ఎక్కడైనా ఉంటారు ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తారు ఆ టైం వెళ్ళిపోవచ్చు అక్కడే ఉండొచ్చు కాళ్ళు బయట తిరగచ్చు కంట్రోల్ చేయలేకపోయిన ఒక్కసారికి అంత అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు బయట వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టలేదు అని ఏమన్నా వచ్చిందా లేదు అంటే కొంతమంది గురికి చెప్తా ఉన్నారా శ్రీనివాసంలో వదిలినారంటే గురికి చెప్తా ఉంటారా మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు అది విన్నావు నువ్వు కూడా విన్నావు మెసేజ్ పట్ట వాళ్ళు తిన్నారు అంకు శ్రీనివాసం లో లైన్ వదిలినారంట వదిలినారట పెట్టున్నారు మాకు ఆ గార్డెన్ లో అది కూడా ఒక కారణమా అది మాకు అక్కడ ఏమైంది ఏంటంటే గార్డెన్ లో గేట్ వేసినారు ఫస్ట్ మేము బయట కూర్చున్నాం బయట కూర్చుంటే ఇక్కడ లోపల కూర్చొని గార్డెన్ లో కూర్చోబెట్టిన గార్డెన్ లో లాక్ చేయకుండా గేట్ అధినేత పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునే వాళ్ళు ఆ టైంకి పెట్టినప్పుడు రోడ్డు మీద ఉన్నాయి సరికెట్స్ అన్ని అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు గేట్ క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ సార్ సాయంత్రం కల్ ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు ఏ గేట్ తీసినారు గోయిందా గోయిందా అని లేదు అట్లా జరిగింది ఒక రెండు మూడు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అందరినీ ఇంట్లో చేస్తుంటే కుర్చు పెట్టినారు తర్వాత కంట్రోల్ కాలేదు సార్ ఒక అరగంట పద్ధతి నీళ్ళు అని అసలు కుర్చు నీకు లేదు ఇద్దరికి జరిగి నీకు లేదు అది వాళ్ళు ఏం డిసైడ్ చేస్తున్నారో గేట్లు ఓపెన్ చేసినారు అది కొంచెం స్లోపించారు కదా ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు తర్వాత కొంచెం పోలేదు కింద పడినట్టుంది ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరు అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు ఒక ఇది పెయింట్ అయిపోయారు స్పృహ తప్పి పడిపోయారు దానికొది పెట్టాను అది తెలియదా మీకు చెప్పలేదు అనౌన్స్ ఒక ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయిన సార్ అసలు వెళ్ళిపోయినాడు తర్వాత మళ్ళీ గేటు క్లోజ్ చేసిన తర్వాత వీళ్ళంతంగా ఎంత నుంచి ఇంకా దొరుకుంటూ వచ్చినారు సార్ అసలు నిలబడాలంటే కూడా లేదు అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేస్తున్నారు గేట్లు ఓపెన్ చేసినారుపెన్ చేయాలేట్ దోహి సార్ ఒక ఆవిడకి ఇది వచ్చి స్పృహ తప్పటికి లోపల నుంచి తీసుకొచ్చిన అప్పుడు ఆవిడ తీసుకొచ్చి బయటకి తీసుకెళ్లారు అప్పుడు గేట్ దోహే సార్ నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా అక్కడ వదిలిపెట్టారు ఎక్కడ వదిలిపెట్టారు మహాడుకోవడం అది కూడా మహాడుకున్నారండి కాబట్టి ఇంకా వదిలిపెడతారు అయింది వచ్చి మళ్ళీ పెట్టారు తర్వాత ఏమైందో మొత్తం మీద ప్రాక్టికల్ నమస్కారమ్మా ఎక్కడమ్మా మీది గోపాలపట్నమ్మా వైజాగ్లోనా ఎంతమంది వచ్చారమ్మా మీరు ట్వంటీ సెవెన్ మెంబర్స్ వచ్చారమ్మా వాళ్ళందరూ ఓకే కానీ నలుగురికి మాత్రం ఇదే అయింది అన్నమాట

నేను ఇక్కడ నుంచి ఈ పార్ట్ మాత్రమే బయటకున్నాను మిగతా మొత్తం ఒక్కడంటే భూమికి రోడ్డు నేనే ఫస్ట్ అలా ఉండుతాను ఒక అరగంట పైగా కిందనే అలా ఉండుతుంది మా వాళ్ళు ఎప్పుడు వీటికి ఎవరిని లాగమన్నా లాగలేకపోతున్నారు ఒక పావు గంట పైగా ఇంకా చూసి ఇంకా మా వాళ్ళు ఎవరు కలవడంతో ఇంకా నేను వదిలితాను చనిపోతానంటే ఇంకా యాక్ట్ అయింది ఈలోకి మా అబ్బాయి కనబనడంతో తన్ని చాలా దూరంలో ఉంటే ఇలా బయలుస్తుంటే తను వదిలి అప్పుడు సరే మా వాళ్ళు అనిపించాలని తను మెచ్చవాళ్ళందరినీ తన దాడిని అందరినీ

పెట్టినా మేము కొండపై తీసుకొని వెళ్ళే వాళ్ళు తిరుమల ఇక్కడ టెంపుల్ అన్న ఎవరిని కూడా అందులోనే ఉంచి మొత్తం ఊగిస్తుంది జనం ఎవరికి కూడా మేము అప్పుడు ఉండేది ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉండే బ్యాగేజ్ పయానికి ఒక త్రీ ఒక ఫోర్ థౌజండ్ పీపుల్స్ అండి వాపర్స్ ఎటువంటి ప్రవచనం లేదు ఓన్లీ గేట్ ఒకటే అది కూడా రాంగ్ లేదు మెయిన్ గేట్ కనీసం గ్రూప్ సపోర్టింగ్ కానీ ఏం లేదు బయట కూడా పది మంది పోలీసులు ఉన్నారు టెన్ మెంబర్స్ డెబ్బై మంది ఉన్నారండి తొంభై మంది ఏం లేదు చెప్తున్నాం కదా పది మంది పోలీసులు ఉన్నారండి ఈ జీప్ తో మాత్రం పెట్రోలింగ్ వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంది తర్వాత అప్పుడు క్లాక్ పై లాగింటిఫై చేసి అప్పుడు నాకు పిలిస్తే నేను ఆల్రెడీ కింద ఇక్కడ వరకు ముందు నా ఎంత బయటకు ఉంది బాడీ అంతా కింద ఉంది మా పైన అందరూ ముప్పై నలభై మంది మీద ఉన్నారు బరువు కనీసం బయటకు రావడం కూడా సపోర్ట్ లేదు నేను ఇది ఆర్మీ జీన్లో కదా కింద నుంచి అలా పాకుడుకుంటూ పాగుడుకుంటూ పాగుకుంటూ బయటకు వచ్చి అప్పుడు తను తీసుకుంటే నాకు బ్రీతింగ్ అందట్లేదు సపోర్ట్ ఇది సపోర్ట్ లేదు కనీసం సపోర్ట్ లాగడానికి హెల్ప్ చేయడానికి కూడా ఈ వీలు కూడా కంట్రోల్ చేయడానికి చేయట్లేదు అంటే వెనక ఆపదు ఫస్ట్ వెనక ఆపితేనే కదా ముందు క్లోడ్ అవుతుంది అది కూడా లేదు నేను ముందు యాక్చువల్గా పన్నెండు గంటలకి మీ ప్లాన్ చెప్పి కూడా చెప్తాను సార్ అంత ఈ లైన్లో ఒకటి ఈ లైన్లో ఒకటి వెళ్తే రెండు బ్యాగ్ గేట్లకి రెండు లైన్లు వెళ్తాయి కానీ నేను పదహారు సంవత్సరాలు పట్టి శవరి మన వెళ్తూ ఉంటాను అక్కడ ఎలా ఉంటే వాళ్ళు నలుగురు సెక్యూరిటీ ఉంటారు ఒక సెక్షన్ రూప్తో పట్టుకొని కనీసం రెండు వేల మంది ఒక రూపులో నాపి బ్యాచ్ బ్యాచ్గా విడి ఉంటారు

తొంభై ఐదు కానీ మన దీంట్లో నుంచి మాది ఎలా ఎయిర్పాటు కాన్స్ ఉన్నారు ఒక్క బిడ్డ దీని కాన్స్ట్రెస్ ఉంటారు అంటే కనబాబు గారు కాన్స్టేషన్

మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా మీరు ఖర్చులకు ఒక అన్ని చేసి దర్శనం చేయించి ఒక లక్ష రూపాయలు పంపిస్తాం మీరు వెళ్ళండి అందరికి బాగా మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరం ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ అమ్మాయి ఒకటే సిగ్గుంది వైపు ఎంతమంది ఉంటారు మొత్తం ఇద్దరు వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్ అన్ని చూపించుకోవడానికి వీళ్ళందరికీ ఒక లక్ష రూపాయలకి పంపిస్తాం దర్శనం కూడా చేస్తాం సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి ఎంఆర్ఐ చేశారు కానీ మీరు ఏమైనా ఇప్పుడు ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించడుకి ఏం చేయాలో చేయండి అవన్నీ చేసి సర్చ్ అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదమ్మా ఎప్పుడు చేసుకుంటా దర్శనం రేపు చేసుకుంటావా అందుకే రేపే చేపిస్తానన్నా ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరఫీ అంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేయమంటా ఓకే మా ధైర్యం